కలర్ఫుల్ గా కళకళగా ఉంది. ఇదిగో నీ లవ్ గిఫ్ట్.
రే ఇవెలా ఇవ్వమంటావురా?
నువ్వే కదరా మనసు టచ్ అయ్యేలాగా గిఫ్ట్ ఇవ్వాలన్నావు, ఇవ్వు. టచ్ చేస్తూనే ఉంటుంది. ఇవ్వరా ఇవ్వరా.
సరే మేడం. ఈ షోకేస్లో ఉన్న మోడల్స్ అన్ని మార్చి.
ఎక్స్క్యూజ్ మీ, ఇదిగోండి.
Okay ma'am.
సక్సెస్, వర్కౌట్ అవుతుంది. పిలుస్తుంది చూడు,
Excuse me,
పిలిచింది కదా, వర్కౌట్ అయ్యింది. రా రా రా
ఏంటిది?
బ్రా. రే బర్త్డే గిఫ్ట్ అని చెప్పరా, రే హ్యాపీ బర్త్డే అని చెప్పరా, తీసుకుంటుంది.
Happy birthday.
మర్యాదగా తీసుకొని బయటికి వెళ్ళు.
ఇవాళ తన బర్త్డే కాదనుకుంటా. రే రే ఉండరా ఉండరా,
ఏ
ఇది తీసుకుని డబ్బు తిరిగి ఇచ్చేస్తారా?
అలా డబ్బులు తిరిగి ఇవ్వం.
తిరిగి ఇవ్వదంట.
డబ్బుతో వస్తున్నావు.
సరే మీరే ఉంచుకోండి,
డబ్బులు వేస్ట్ కదా.
పర్వాలేదు, వేరేలా వసూలు చేసుకుంటాను.
ఆ
వలేస్తే నీకే వెయ్యాలి. ఏంటి వాడి జబ్బు నాకు వచ్చింది?
ములక్కాడ సాంబారు పెట్టు, అట్లాగే గుత్తొంకాయ కూర చేయవే, నీ కాచావు కదా. ఆ ల్యాప్టాప్ ఛార్జీలో పెట్టు. ఆ నేను తర్వాత వస్తా, పెట్టేయి. ఏంటైనా హెడక్ అలాగే చూస్తున్నావు?
ఏం లేదు, నీ హెడ్ ఎక్కడో న్యూస్ హెడ్లైన్స్ లో చూసినట్టుగా ఉంది, అదే ఆలోచిస్తున్నా. నీ పేరేంటి?
నిత్యానంద.
రే మూలస్థానంలోనే మొత్తం ముగిద్దామని చూస్తున్నావా? ముక్కు మీద గుద్దానంటే. పిన్ని గారు దీపం వెలిగించారుగా, వెళ్ళండి, వెళ్ళి రండి. ఇలాంటి సెల్ ఫోన్ స్వాములకు మొక్కకండి. నా ముఖం ఎందుకు షూట్ చేస్తా? ఇక్కడే ఉన్నావా? వాడెక్కడికి వెళ్ళాడు? మీరు చేసిన ప్రార్థన మన్నించి ఆ దేవుడి చేత పంపబడ్డ ఓ మంచి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకు మీకోసం ఎదురు చూస్తున్నాడు. వాడే నా ఫ్రెండ్ అశోక్. వాడిని మాత్రం మిస్ కాకండి. పక్కనున్న ఫ్రెండ్ చెప్పాడంటే తప్పుగానే ఉంటుంది. కావాలంటే పబ్లిక్ అడిగి చూడండి. ఆ పిన్ని గారు, జెమినీ సీరియల్ దేవతలో గోపి క్యారెక్టర్ ఎటువంటిది?
అతను చాలా మంచివాడు.
ఆ చెప్పండి.
ఈ లోకంలో అలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారండి.
ఆ
తరువాత అర్చనుందే.
తర్వాత ఎపిసోడ్ మొదలెట్టేసావా తల్లి? చాలు వెళ్ళు. విన్నారా పబ్లిక్ అంతా ఏమంటున్నారో? నేను వాడి దోస్తుని, నేను చెప్తున్నా, ఈ లోకంబున మహాయోగ్యుడుండెననినా అది నా ఫ్రెండ్ అశోకే. ఓ అన్నలా చెప్తున్నా.
నిన్ను బాగా చూసుకుంటాడు, ఓకే చెప్పమ్మా.
చెల్లెమ్మ నవ్వేసింది. రే రే రే, దేవుడికి మొక్కాలని వచ్చిన వాళ్ళంతా సైలెంట్ గా వెళ్తున్నారు, నువ్వు గోడకు తెగ మొక్కుతున్నావే. మావా నేనంతా మాట్లాడాను, నువ్వు ధైర్యంగా వెళ్ళు.
మామా పొంకలిచ్చి వెళ్ళిందిరా.
మరి కాక వడపెట్టి సాంబార్ పోసి వెళ్తుందా?
మామా, అబ్బాయిలు హల్వా ఇచ్చినట్టు అమ్మాయిలు ఇప్పుడు పొంగలెడుతున్నారా?
ఏ ఛే, పాత చింతగారు ఒప్పుకో.
మరెందుకు ఈ దొప్ప?
రే దొప్ప, అమ్మాయిలు ఏదిచ్చినావు మ్యాటర్ ఉంటుందిరా. చూసావా?
కోనేటి కట్టకు రావాలను లొకేషన్ చెప్పేసిందిరా.
ఏ మాటలన్నో మాటలే రావటల్లా. నాకు ఇది కొత్త, అందుకే చేతుల కాళ్ళ వణుకుతున్నాయి.
అవునండి, నాకు కొత్త, తల తిరిగిపోతుంది. If you don't mind మీ చేయి పట్టుకోవచ్చా?
దేవుడా, ఇప్పుడు చెయ్యి పట్టుకున్న ఈ అమ్మాయిని వెంట పెట్టుకుని క్లబ్బులు పబ్బులు అంటూ తిరగకుండా పెళ్లిలో అగ్ని చుట్టూ తిరిగితే వైజాగ్ బీచ్ ఎండలో ఒక్క బోతగా లవ్ చేసుకుంటున్న ఆరు జంటలకు నేను గొడుగులు కొనిస్తా.
ఏయ్, ఏ ఇంత చిన్న విషయానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు నువ్వు?
ఇదా చిన్న విషయం సేవరా. వాడి బారి నుంచి వందల కొద్దీ కన్నె పిల్లల శీలాలను కాపాడాను రా.
ఏంటిది మీ చెయ్యి ఎంత వెచ్చగా ఉంది?
ఒక అమ్మాయి చేతిని ఫస్ట్ టైం తాకుతున్నానా, అందుకే జ్వరం వచ్చేసినట్టుంది. గుండె పడపడా కొట్టుకుంటోంది. ఇప్పుడు నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు కొంచెం చెప్పండి ప్లీజ్. చెప్పలేకపోతే సింబాలిక్గా చెప్పండి, నేను అర్థం చేసుకుంటా. అయ్యో,
చూసేవా మావా, అప్పట్లో అమ్మాయి వచ్చి అటేపు కోటికి వెళ్దామా అని అడిగితే తక్కువ చేతి మీద ముద్దెట్టి ఇటేపు వెళదామని పబ్లిక్ గార్డెన్ చాటు తీసుకెళ్లేవాడు. కానీ ఇప్పుడు వాడు నా ఫ్రెండ్ రా, మారిపోయాడు.
మళ్ళీ మనం ఎప్పుడూ కలవడం?
వన్ సెకండ్ అండి. ఈ గ్రీటింగ్ కార్డు మీకు ఇద్దాం అనుకున్నాను. ఇందులో నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు, నేను వెంటనే వచ్చేస్తాను.
సక్సెస్ రా మావా.
ఎస్ మామా, చాలా thanks మామా, నేను మర్చిపోలేను రా.
నేను నా డ్యూటీ చేశాను మావా. అశోక్, ఆ అమ్మాయి కంట్లోంచి కన్ను, ముక్కు, నోరు, చెవి ఎక్కడి నుంచి నీళ్ళొచ్చినా అవి ఆనంద భాష్పాలుగానే ఉండాలిరా.
రే, నీ త్రీ డి గ్లాస్ మీద ఒట్టే చెప్తున్నాను మామా, కుండలు కొద్దీ వస్తాయి.
అయ్యి అయితే అకేషన్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాలరా.
క్యాష్ ఉందా
నాకు అసలు ప్యాకెటే లేదు.
నీ దగ్గర?
నా దగ్గర ఈ ఒంటి రుద్రాక్షే ఉంది.
సరే పదండి, ముసుకేసుకు పడుకుందాం.
ఏ ఆగు, ఓ ఐడియా.
ఏంటి?
మీ అన్న కేసు ఇక్కడేగా పనిచేస్తుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏదో కొంచెం పిండుకురా.
అవును, అలాంటావా? ఓకే ఓకే, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, వీళ్ళు అమౌంట్ సెట్ చేసుకొస్తాను.
ఎలారా బుజ్జిబాబు ఇంత సూపర్గా ఆలోచిస్తున్నావు?
శ్వేత ఏ సెక్షన్లో ఉంది?
శ్వేత మేడమా? లోపల రిసెప్షన్లో అడగండి.
Thanks.
పూజ, నా కోసం రామనాథం అని ఒక ఆయన వస్తారు, ఆయన వెయిట్ చేయించకండి. నేను క్యాబిన్ నెంబర్ త్రీలో ఉంటాను, అక్కడికి పంపించండి.
Sure sir. Yes,
Shweta,
మీ పేరు?
Shiva.
One second.
Amount collect చేద్దామని వస్తే ఇది కరెక్ట్ అయిపోయేలా ఉంది.
హలో
హే శ్వేత, నిన్ను కలవడానికి శివ గారు వచ్చారే.
శివానా? ఛాన్సే లేదు.
మీ పేరేమన్నారు?
శివ. శివ.
ఏ శివ అనే అంటున్నారే.
సరే నువ్వు ఫోన్ పెట్టే, నేను వస్తున్నా.
ఓకే, కొంచెం వెయిట్ చేయండి, వస్తారు.
డబ్బు దొరుకుతుందా లేక నేను దొరికిపోతానా?
రేయ్, బార్ దాకా తీసుకొచ్చావు, అట్లీస్ట్ బీరైనా కొనిస్తావు కదా.
గమ్మున కూర్చోబెట్టి రమ్మని వెనక్కి తీసుకుపోతే ఈ బార్నే
మొదలుకినట్టుందిరా.
నువ్వు ఉండరా, మొత్తానికి అన్ని పగలగొట్టేలాగున్నావు. Bearer, what do you want? Pakoda మొకోడా.
Shiva,
శ్వేత, నాకు అర్జెంట్ గా డబ్బులు కావాలి. ఒక పిల్లాడికి యాక్సిడెంట్ అయింది.
వాట్? ఏమైంది?
అదే డాక్టర్ చచ్చా హాస్పిటల్ హాస్పిటల్ నాకు అర్జెంట్ ఒక మూడు కాదు ఐదు వేలు ఐదు వేలు.
ఓకే, నువ్వు టెన్షన్ అవ్వకు, నేను ఇప్పుడే వస్తాను.
ఓకే. వలేస్తే దీనికే వలే. ఎత్తవా
బుజ్జి, చేతిలో ఐదు పైసలు లేవు, ఏ ధైర్యంతో ఆర్డర్ ఇచ్చావురా?
భయం తెలియకూడదనే రా కళ్ళజోడు పెట్టుకున్నాను. మావా, వాడు వస్తాడంటావా?
వస్తాడనుకుందాం.
చెప్పరా
మావా. నిన్ను నమ్ముకునేరా సరుకు ఆర్డర్ ఇచ్చాం, డబ్బుతో వస్తావు కదా.
ఇప్పుడే లైన్ లో పెట్టాను. డాక్టర్ మీరు ఆపరేషన్ చేయండి డాక్టర్, మీరు జరగాల్సిన పని చూడండి. అదిగో డబ్బులు దొరికాయి.
డాక్టరా? ఆపరేషనా?
వస్తాను డాక్టర్. ఎంత ఉంది?
రూపీస్ ఉన్నాయి.
అసలే ఆపరేషన్, సరే అడ్జస్ట్ చేసుకుంటాను.
శివ, ఒక నిమిషం, ఇది తీసుకో, దీన్ని తాకట్టు పెట్టు.
సరే ఓకే సరుకుకి డబ్బు అడిగితే సైంటిస్ట్ కి కనిపించింది.
ఓకే.
మావా, వాడు పిండడం మొదలు పెట్టాడు, పెద్ద అమౌంట్ తోనే వస్తాడు. మీకేం కావాలో ఆర్డర్ ఇచ్చుకోండి. బేరర్.
శివ, ఇప్పుడు అర్జెంట్ ఏమీ లేదుగా?
అర్జెంట్ ఏం లేదు, కూర్చో.
పిల్లాడు ఎలా ఉన్నాడు?
ఏంటే నీకు నాకు మధ్య ఏం జరగలా? అప్పుడే పిల్లాడి గురించి అడిగితే ఏంటి అర్థం?
ఏ నవ్వులట్టు కాదు శివ, నువ్వు ఆఫీస్కి రావడం నాకేమీ అర్థం కాలేదు. అవును, ఆ చైన్ తాకట్టేగా పెట్టావు, నేను డబ్బులు రాగానే ఇస్తాను, నాకు తిరిగి చెయ్యి.
ఉండు.
ఏమైంది శివ?
ఏం లేదు, నువ్వు కొంచెం దిగు.
అర్జెంట్ ఏమీ లేదని చెప్పావు.
ఇప్పుడు అర్జెంటు, నువ్వు ఆటోలో వెళ్ళు. చెత్త నాయలా, శ్వేత దగ్గరికి వెళ్ళి నాలాగే నటించి తన చైన్ తీసుకున్నారు నువ్వు. నేనేం తీసుకోలేదు. ఎంత పొగరా నీకు! ఎక్కడ్రా చైను?
ఉందిరా.
ఎక్కడ్రా?
ఉందిరా.
ఎక్కడ పెట్టారా?
సేట్ దగ్గర ఉందిరా.
ఆగరా.
ఇలా చూడు, వద్దు, నన్ను కొట్టావో లాయర్ల సంఘం నీ మీద కేసు పెడుతుంది. ఎరా తప్పు నువ్వు చేసేసి వాళ్ళెందుకు ఇందులో లాగుతావు? నొప్పిగా ఉందిరా, నొప్పెడుతుంది, నొప్పిగా ఉందిరా, వదలరా. మోసం చేసి డబ్బు తీసుకెళ్లి తాగినప్పుడు బాగుంటుంది, ఇప్పుడు నొప్పెడుతుందిరా, నొప్పెడుతుందిరా, నొప్పెడుతుందిరా. రే, నన్ను ఇలా కొట్టే పని పెట్టుకున్నావో నేనేం చేస్తాను? నీకు ఎప్పుడైనా తన ఆఫీస్ వైపు వెళ్తావా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తావురా? ఎక్కడికి వెళ్తావు? రక్తం. ఏయ్ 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 ఏయ్, పొడి చేస్తాను. ఏమనుకుంటున్నావురా? రేయ్ కింద పడే. బ్రదర్ కదా నువ్వు ఓడ్చుకుంటుంటే, రేయ్ కింద పడేరా. ఏంటంత రెచ్చిపోతున్నావు? దగ్గరకు వచ్చావో పొడి చేస్తాను ఏమనుకున్నావు? రేయ్ నాతో పెట్టుకోకు, పొడుచుకుని చచ్చిపోతాను.
రేయ్, రేయ్, ఏంట్రా ఇది?
చచ్చిపోతాను, అదేగా నీకు కావాలి.
రే పాపిస్తాడా, వీడు ప్రాణాలతో బతుకుంటూ నీకు ఇష్టం లేదా? ఏరా, ఎందుకు ఇలా మా ప్రాణాలు తీస్తున్నావు?
నన్ను ఎందుకు అడుగుతావయ్యా? వాడిని అడగవయ్యా. ఏ సీరియస్ వాడు?
ఎవరు ఏం సీరియస్ వాడు?
ఏంటి ఇది మొహం అంతా రక్తం?
ఏ లేదమ్మా, నా సీనియర్ లాయర్ ఒక కేసు గురించి చెప్పారమ్మా.
అయ్యో,
లా బుక్స్ అని రెఫర్ చేసి తలనొప్పిగా ఉంది కదా అని నేను పడుకున్నానమ్మా. ఏంట్రా ఏడు గంటలకే నిద్రని అన్నయ్య వచ్చి నన్ను కొడుతున్నాడమ్మా.
నువ్వు ఊరుకురా. వాడు ఎప్పుడన్నా లేస్తాడు, ఎప్పుడన్నా పడుకుంటాడు. వెళ్ళి నువ్వు పని చూసుకోపో. నువ్వు రారా బంగారం.
ఏమయ్యా, వాడేం ఫ్రాడ్ పనులు చేస్తున్నాడో తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వు చేయింది వాడు చేసిందే ఉందరా, నువ్వు మహా ఉత్తముడువా?
ఏమయ్యా నోట్లో బూతులు వస్తున్నాయి. ఇంత వయసు వచ్చింది, ఇంకా మంచేదో చెడేదో తెలియకుండా ఉన్నావు. వాడు మంచోడు కాదయ్యా, మంచోడు కాదు.
పాప మాకంతా తెలుసు.
అయ్యో, రౌడీ వెధవలతో తిరిగి తిరిగి ఇంట్లో కూడా రౌడీతనం చేస్తున్నాడే.
అన్నయ్య తిట్టకండి అన్న, వాడేదో టెన్షన్ లో ఉన్నాడు.
బాగా కొట్టాడా నాన్న?
ఏయ్, కాళ్ళు పట్టుకుంటున్నావా? పట్టుకో పట్టుకో, ఏదో ఒక రోజు వాడు నీ గొంతు పట్టుకుంటాడు, అప్పుడు తెలుస్తుంది నీకు.
నా బిడ్డ గురించి నాకు తెలుసురా, నువ్వు బా.
ప్రశాంతంగా పడుకోనివ్వండి, మీరు రండి.
గుడ్ నైట్ నాన్న. వీళ్ళంతా ఉంటే ఎక్కడ నిద్ర వస్తుంది? ఇప్పుడు సూపర్గా నిద్ర వస్తుంది.
ఏంటి శివ?
ఇదిగో
ఏ, నేనేం అడిగానని నేను అంత కోపంగా నన్ను దింపేసి వెళ్ళిపోయావు?
చూడు శ్వేత, నేను హడావుడిగా నీ ఆఫీస్కి వస్తాను. నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి, ఎలాగైనా ఇవ్వు అని అడుగుతాను. కానీ నువ్వు ఇవ్వకూడదు.
ఏ, ఏమైంది?
వద్దు శ్వేత, నీకెందుకు అనవసరమైన శ్రమ, వదిలే.
లేదు, నువ్వు మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నావు. నీకు అవసరమైతే నేను ఇస్తా, నాకు అవసరమైతే నువ్వు ఇస్తావు. ఇప్పుడేంటి కొత్తగా వద్దంటున్నావు?
ఏయ్ పిచ్చిదానా, నేను వచ్చి చైన్ తీసుకెళ్ళింది నేను కాదు, నా తమ్ముడు.
అనుకున్నాను అనుకున్నాను నిన్నే నాకు డౌట్ వచ్చింది, నాకు తెలుసు.
ఇప్పుడు చెప్పు, అనుకున్నాను గినుకున్నాను అని ఇచ్చేటప్పుడు ఆలోచించవా?
సరే సరే, ఇంకెప్పుడు వాడిని జోలికి రాడు. ఎందుకైనా జాగ్రత్తగా ఉండు.
గొప్ప గోల్మాల్ ఫ్యామిలీ, నేను జాగ్రత్తగా ఉండాలి.
ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు, వాడే కొంచెం గోల్మాల్ కాడు.
రెండు వడ పార్సిల్ చేయి. అన్నా, మన భాను చూడటానికి పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు వస్తున్నారని చెప్పారు కదా, ఎప్పుడు వస్తున్నారు?
వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు. అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు.
ఓహో,
ఈ సంబంధం కుదిరితే బాగుంటుంది.
ఇదిగోమ్మా, thanks అమ్మా.
అవును, అక్కడ ఎవరు షాపులో పెద్ద అబ్బాయా?
భలే బాగా అడిగావు పో. వాడిని వదిలి నేను ఇక్కడ నిలిచే పనేనా? వాడు ఒక్కడుంటే ఏమి అమ్మడు, నాలుగు కొట్లాటలు తీసుకొస్తాడు. వీడు చిన్నోడు, లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్కి వచ్చి కష్టపడుతున్నారని అడిగాడు. నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందరినీ చదివించిందని బాధ్యతగా మాట్లాడుతున్నాడు.
పట్టు పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని చెంగే పట్టు, నన్ను నెల దాచి పెట్టు ఓ బుల్లోడా.
బెండకాయలు కిలో ఎంత?
నలభై రూపాయలమ్మా.
కట్టు కట్టు చీరే కట్టు, ఒంటె చూపు దూరేటట్టు, నోరు కాస్త ఊరేటట్టు.
పది రూపాయలు ఇవ్వండి.
ఇటే వస్తుంది. చెప్పండి, ఏం కావాలి?
ములక్కాళ్ళు ఫ్రెష్గా ఉన్నాయా?
ములక్కాళ్ళు ములక్కాళ్ళేగా. ఇదిగో చూసారా, బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో.
వంకాయలు ఎంత అండి?
వంకాయల వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా. మీరు చెప్పండి, ఎన్ని ములక్కాళ్ళు కావాలి?
ఓ పది ములక్కాళ్ళు బాబు.
ఇదిగో ఇప్పుడే ఇస్తాను.
ఈ టమాటాలెంత?
టమాటాలు తక్కువేనండి. అసలు మీరు ఇంత ఎండలో ఎందుకు బయటకు వస్తారు? మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, నేను డోర్ డెలివరీ చేస్తాను. ఇదిగోండి.
పర్వాలేదు బాబు, నేను ఎల్బీ నగర్ లోనే ఉంటాను.
ఓ, మీరు ఎల్బీ నగర్లోనే ఉంటారా?
అవసరమైతే నేను వచ్చి కొనుక్కుంటా. అవును,
ఓహో.
రేయ్ చూసావా, కస్టమర్లను సూపర్గా పికప్ చేస్తున్నాడు కదా.
అవునన్నా.
నేను ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోరుగా.
చెప్పు బాబు, ఏమిటి?
మీ శారీ, ఆ మ్యాచింగ్ బ్లౌజ్, ఓహో సూపర్. అందులోనూ ఆ కిటికీల జాకెట్ ఉందే, ఓహో సూపర్. బాగా మెయింటైన్ చేస్తున్నారు.
Thanks.
ఆ టమాటాలు ఏమన్నా చూసారా? రండి, ఎంత పెద్ద టమాటానో చూసారా? తీసుకోండి తీసుకోండి. మీ సంచి ఉండి సంచి ఉండి.
సరే, మొత్తం ఎంతైంది బాబు?
అయ్యో, మన మధ్య లెక్కలేంటంటే నేను తర్వాత తీసుకుంటానులేండి.
ఇది ఇదిగో, వద్దు, అప్పు ప్రేమలకు ముప్పు.
అయ్యో, అయితే వెంటనే ఇచ్చేయండి. మీ ప్రేమ నాకెప్పుడూ కావాలి.
అవును, మీ అమ్మాయి సీనియర్ ఇంటర్గా చదివేది, సాయంత్రం పాటు వీటి దగ్గరికి ట్యూషన్ పంపించరా, బాగా పికప్ చేస్తాడు.
అవునన్నా.
హలో,
ఏయ్, ఏంటి ఫస్ట్ రింగ్ లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
ఓ, మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హలో.
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్ అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమల్ పాట చూస్తున్నావు.
ఏ, నీ జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానని నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.
ఏ అశోక్, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకేంటి, నువ్వు చెప్పేశావు ఒంటరిగా ఉన్నానని. నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను, మనసు ఆగలేదు, అందుకే నిన్ను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను.
ఎట్టా వచ్చావు?
పైపెక్కే వచ్చాను.
ఏ అలా అంటే రావచ్చా? ఏదైనా అయితే ఏమవుతుంది?
పైపుకేం కాలేదు కానీ నీకేం ప్రాబ్లం లేదుగా?
నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం. నువ్వు ఇక్కడి నుంచి కదులు, నేను చూసుకుంటా.
Okay okay, see you, good good night, bye.
నువ్వు పోయికో. ఏమైంది?
నీళ్ళు నీళ్ళు వలేస్తే దీనికే వలయ్యాలి. అయ్యో అయ్యో గుండె నొప్పిగా ఉంది. ఇవ్వు.
ఇదిగో తాగు,
అయ్యో
వేగం తాగు. అశోక్ ఎవరైనా చూడబోతారు, ముందు నువ్వు పోయికో.
ఏయ్, నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది, ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే. వెళ్ళి చూడు చూడు.
అయ్యో అశోక్, నువ్వు వేగంగా ఇవి నుంచి వెళ్ళిపో.
ఏ వచ్చి కూర్చో. పెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు, నువ్వేమో తలుపులన్నీ మూసేశావు. ఇప్పుడు వెళ్తే ఏంటి, తర్వాత వెళ్తే ఏంటి? ఇంత దూరం కష్టపడి వచ్చేసి
వచ్చేసి
ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్లో చూసి
చూసి
ఇదేం కెట్టప్రా?
మామ ఈ గెటప్ తెలీదా? ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏఎన్ఆర్ సెటప్. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా.
బిహేవ్ యువర్సెల్ఫ్, పక్కరా పక్కరా.
రెండు orange juice.
If you don't mind దీన్ని వన్ బై త్రీ చేసుకుందామా?
Stupid idiot, nonsense.
Sorry sorry sorry, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను, మీరు వెళ్ళండి.
రాస్కల్, రావే వెళ్దాం.
మామ లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉందిరా.
వలేస్తే దీనికే వలయ్యాలి.
రే ఏంట్రా వాగుతున్నావు? అప్పుడు గాయత్రి రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా
దానికి వలేసాను మావా. అది నేను నీకేసిన బిట్టురా.
బిట్టా? బిట్టేయడానికి నేను ఏమన్నా లీలా మహల్నా? రేయ్ ఇలా చూడరా, రేయ్ నువ్వు మారావని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా. ఏంట్రా ఇలా చేసావు?
తాను చాలా టఫ్గా ఉంది, నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవో చేసావు, అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేశా. నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది, వెళ్ళి ఫినిష్ చేసి వస్తాను.
ఇంకొకటి ఫినిష్ చేస్తావా? రే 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 మావా, వాడింకా మారలేదు మావా.
ఏంట్రా?
డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు. వాడికి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు. ఆ విధంగా నీ మ్యాజిక్లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా?
పోరా, వేరే పనేం లేదు. ఆ విగ్గు చూడు.
నువ్వు పళ్ళ కొట్లో ఉండుండి బాగా పండిపోయావు. ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా.
ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా?
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా?
అవును.
సెకండ్ స్ట్రీటే కదా?
కాదు కాదు, ఫస్ట్ స్ట్రీట్.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందండి.
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానండి.
ఏమైంది బాబు?
నీళ్ళు.
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
హలో.
హలో
హే గాయు,
అశోక్, నువ్వు ఎక్కడున్నావు? రెండు రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
అబ్బా నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello.
ఎక్కడ చూడాలి? Hello hello hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ, తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే.
ఓ
ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
అంతేనా?
అవును.
అరే ఏం ఏంటిది డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు.
అయ్యో,
ఏం చేయాలి?
అయ్యో, అంటే అంటే తల ఉండండి, ఎక్కడ తక్కువ?
అయ్యో, ఎక్కడైనా దాక్కు, నా కూతురు వచ్చింది. నేనేం చేయాలో తెలియట్లేదే.
కూతురా?
అయ్యో, త్వరగా దాక్కు.
చూసేద్దాం. అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య.
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
మమ్మీ మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
పెట్టారు పెట్టారు, ఫుల్ మీల్సే పెట్టారు.
అయితే ఓకే.
సరే, నేను బయలుదేరుతాను. Will catch up some time later.
Bye Ashok.
Bye.
Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారేజ్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు, నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు, తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో పద్దెనిమిది, కిలో పద్దెనిమిది టమాటాలు. ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారీర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచే.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచే.
నన్నెందుకు లోపల పెట్టి తాళం వేస్తున్నావు?
రే శివ, నువ్వు లోపల పోరా, నువ్వు లోపల పోరా.
వదలవయ్యా. ఏమయ్యా అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతారయ్యా.
రే నువ్వు కాసేపు మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా. నువ్వు ఏదైనా అడిగావు అనుకో, వాళ్ళు మనం వెంట పడతారు. అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండరా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
ఏయ్ వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
రే వాళ్ళు పోలీసులకు చెప్పు వచ్చే నరుకుతున్నారా. రే రే నీ కాళ్ళు పట్టుకుంటా కొంచెం సేపు గమ్మునుండరా.
ఏయ్ ఏయ్ ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడతాడు కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేసేద్దాం.
గుణ, హలో
రే మామా,
చెప్పమావా.
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్ బిల్డింగ్ బ్లాక్ స్కార్పియో
బ్లాక్ స్కార్పియో రా. నీ రైట్కి చూడు.
చూస్తాను చూస్తాను. నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడే వస్తాను.
ఏంటిదేనా స్వామివారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది? చిన్న స్వాముల దొరకాలి కదా.
రామావా,
ఏ ఏంటి మావా ఇంత దూరం, ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్లో ఒక మర్డర్ చేశాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేస్తున్న వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
రే పడితీరా.
ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడున్నా చెప్పండి.
తరతరాలుగా ఉంటున్న ఇల్లు, అందుకే కొత్త హంగులేమీ చేయలేదు.
ఏం చేయక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంది.
హలో బాగున్నారా? నమస్కారం. నాన్న, భాను రెడీ అవుతుంది, వెంటనే వచ్చేస్తుంది, మీరు మాట్లాడుతూ ఉండండి. మీరేం తీసుకుంటారు?
ఏం అక్కర్లేదు బాబు.
కాఫీ, టీ, గ్రీన్ టీ? నమస్కారం నమస్కారం.
అబ్బాయి చాలా చురుకు.
ఏం కావాలి మీకు? పర్లేదు చెప్పండి.
అమ్మాయి అన్నట మంచి వినయంగా ఉన్నాడు.
మీ సంబంధం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీటింగ్ అన్ని విషయాలు చెప్పాడు.
ఏ నేను మీకు చాక్లెట్ తీసుకొస్తాను.
దానికే
ఆ అమ్మాయిని తీసుకురండి.
ఇదిగోండి ఇదిగోండి, ఇవి మీకు. Hey, I'm advocate Ashok.
Hi Preetha.
Hi. Hey, phone feather touch fresh?
చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూస్తే కొత్తదిగానే ఉంది. సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా?
దొరుకుతుంది.
పెళ్లి కొడుకు అమ్మా.
అలాగా. హలో,
హాయ్ ప్రీతా. ఏ ఒకసారి పైకి చూడు, పైకి చూడు.
ఎవరు?
Hey, it's me Ashok. పైన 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 look up. Hi.
Hi, Fine.
Hey, how are you? ఇంకేంటి విషయాలు?
సరే మిగతా విషయాలు మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం.
కొత్తగా మాట్లాడడానికి ఏముంది, విషయాలన్నీ ఫిక్స్ అయినవేగా.
అబ్బాయి నచ్చాడట్నా?
ఆ అమ్మాయికి వంద కాసులు బంగారం, అబ్బాయికి ఐదు కాసుల్లో బ్రేస్లెట్, పది కాసుల్లో చైను.
నచ్చాడట.
ఆ తర్వాత మిగిలిన కోటు సూటు అని ఎలాగో మీరే తీసిస్తారు. ఓ పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేసేద్దాం. తర్వాత ముఖ్యమైన విషయం, అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు.
అలాగా, చాలా సంతోషం.
అందుకని ఓ కారు కొనిచ్చేయండి. ఆ తర్వాత చీర, సారే, పాత్రలు, మంచం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు. ఇవన్నీ కాకుండా మీరు మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చేయండి.
చూడండి, ఇంతకుముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు, ఏర్పాటు చేశాం. కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే.
కారు లేకపోతే మీ అల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా.
అది నిజమేనండి, కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి.
ఓకే, మీ వల్ల కాదంటే చెప్పండి, మేము వేరే చోటు చూసుకుంటాం.
అయ్యా తొందరపడకండి అయ్యా.
కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలు పెట్టి కారు కొనిస్తాం. పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం.
అయ్యో, ఇది కుదిరే బేరం కాదు. కానీ
ఆగండి అయ్యా, ఎందుకు
ఏంటండి మీరు అన్ని విషయాలు ముందే బ్రోకర్తో చెప్పాంగా, ఈ మాత్రానికి ఎక్కువ అంటున్నారే?
కొంచెం
ఆయన ఎందుకు బతిమాలుతున్నావు?
రే రే, నువ్వు కొంచెం ఊరుకోరా. ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా.
పెద్దోళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు? ఏ చిన్నాళ్ళు మాట్లాడితే పెళ్లి జరగదా? ఇది వస్తున్నా ఉండు.
రే శివ,
ఇరవై ఐదు కాసులు ఇస్తామని ఇప్పుడు ఒప్పుకున్నావు అనుకో, తర్వాత కొంచెం లేట్ అయిందో ఏదో మనం వీళ్ళ దగ్గర అప్పు తీసుకుని తెగ రెచ్చిపోతారు.
శివ.
ఉండు శివ.
నువ్వు ఉండవయ్యా. ఇది మనసులో పెట్టుకొని నా చెల్లెల్ని కష్టాలు పెడతారు, అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది. నేను ఊరుకుంటానా? ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం. వీడి దగ్గర బేరాలు ఆడతావేంటి నువ్వు? సిగ్గనిపించలా నీకు? నోటికొచ్చేట్టు అడుగుతున్నావు.
నేను అబ్బాయి తండ్రిని, నేను ఎందుకు సిగ్గుపడాలి?
కొడుకులు కంటే నీకేమైనా కొమ్ములు మొలిచాయా?
కుమ్ములు మొలిచాయ్యా, కుమ్ములు మొలిచాయి. మా అబ్బాయిని కానీ.